సహోదరి పేరు కొండమ్మ. మార్చి నెలలో వీరు రావటం జరిగింది. మధుర కానుకకి 3000 స్పాన్సర్ చేశారట. దేవాతి దేవుని యొక్క కృప చూడండి, దేవుని పనిని తాను జరిగించింది. దేవాతి దేవుడు రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా 1,50,000 రూపాయలు విలువ చేసేటటువంటి ఇల్లుని వీరు పొందుకోవటానికి సహాయం చేస్తారు. అదొకటైతే, వరి పంటకి తెగులు వచ్చిందట. మరి ఆ తెగులు పోవటం కోసం ఇక్కడి నుంచి ప్రార్థన తైలం తీసుకుని వెళ్ళి చల్లుకోండి అని చెప్తుంటాం కదా. మరి ప్రార్థన తైలం తీసుకువెళ్ళి ఆ మందుల్లో కలిపి స్పేర్ చేయించిందట. దేవాతి దేవుడు ఆ పంటను ఆశీర్వదించి 50,000 రూపాయలు వీరు లాభం పొందటానికి దేవుడు సహాయం చేస్తారు. గట్టిగా చప్పట్లు కొడదాం. తల్లిగారి పేరు ఎస్తేరమ్మ గారు. మొలల సమస్యతో బాధపడుతున్నారు. ఈ మొలల సమస్య నిమిత్తం ఎన్ని మందులు వాడినా తగ్గలేదట. మరి అలాంటి సమయంలో టీవీలో చూసి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకి వినుకొండ రావటం జరిగింది. ఇక్కడికి వచ్చి 3 పర్యాయాలు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేశారట. ఈరోజు దేవాతి దేవుడు మొలల సమస్య నుంచి పూర్తిగా విడిపించి ఆరోగ్యవంతురాలను చేస్తాడని సాక్ష్యం చెప్తున్నారు.
సహోదరుడి గారి పేరు నాయక్ గారు. వీరికి గతంలో నిమ్ముండేదటండి, బాగా దగ్గు వచ్చేదట, అసలు ఆరోగ్యం అయితే అసలు ఎక్కడ బాగోదట. ఎన్నో హాస్పిటల్కి వెళ్ళారంట, మందులు వాడినప్పటికి కూడా ఎటువంటి ప్రయోజనం లేదంట. అలాంటి ఆ తరుణంలో ఈ యొక్క సహోదరుడు టీవీ చూస్తూ ఉండగా ఒక నరసరావుపేట ప్రాంతంలో కూడా పరిశుద్ధాత్మ అభిషేక అంజూరు పండుగను జరిగిస్తున్నారని టీవీలో తెలుసుకొని ఈ పండుగకు వచ్చానయ్యా. దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి చేతుల మీదుగా అభిషేకము పొందాను. వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును తిన్నానయ్యా. గతంలో నేను ఎన్ని మందులు వాడినా తగ్గని ఆ నిమ్ము, ఆ దగ్గు అభిషేకము పొంది ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలమును తిన్నాను. ఇప్పుడు నాకు అసలు ఆ దగ్గెట్టిపోయిందో తెలీదు. ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యవంతుడిగా ఉన్నాను, స్వస్థపరిచారు దేవుడని సహోదరుడి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అలాగుననే ఇతనికి చుట్ట అలవాటు కూడా ఉండేదట. చుట్టను కూడా నేను మానివేశానయ్యా ఇక్కడికి రాగా అని సహోదరుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు.
దాని అర్థం ఏంటంటే గతంలో ఓపిక లేదు ఒంట్లో, ఇప్పుడు దేవుడు ఆ ఓపికనిచ్చాడు, ఆ పని ఆయనే చేసుకుంటున్నాడు. నేను వినుకొండలో గత ఒక 6-7 నెలల క్రితం నుంచి పెడుతున్నా. ప్రతి నెల వినుకొండలో జరుగుద్ది, విస్తారంగా ప్రజలు వస్తారు. ఆ వినుకొండలో ప్రార్థన జరుగుతుందని తెలిసి అక్కడికి వచ్చారట. అక్కడే అభిషేకం ఇచ్చాను, అంజూర ఫలం ఇచ్చాను. భుజించి అంజూర ఫలాన్ని బట్టి, పొందిన అభిషేకాన్ని బట్టి, దేవుడు అనుగ్రహించిన శక్తిని బట్టి ఈరోజు తన పని తానే చేసుకోగలుగుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొడతారా?
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో August 4వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో August 5వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో August 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఆత్మకూరులో August 7వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో August 8వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. మిర్యాలగూడలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August 10వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August 11వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August 12వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో August 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August 23వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.